రిఫైన్డ్ ఆయిల్స్ అనేది ఎలా ఉందంటే, మన ఇండియాలో ఏది ఆయిల్ మ్యానుఫ్యాక్చరింగ్ లేదండి. ఈ చమురులు అంటారు కదా, మనం ముడి చమురులు అంటారు మన తెలుగులో అయితే. ఆ ముడి చమురులు మనం ఇంపోర్ట్ చేసుకొని దాన్ని రిఫైనింగ్ ప్రాసెస్ చేస్తారు. ఈ రిఫైనింగ్ ప్రాసెస్ చేసే దాంట్లో మన ఆయిల్ని, ఈ ముడి చమురుల్ని దగ్గర దగ్గర 290 నుంచి 350 డిగ్రీస్ టెంపరేచర్ వరకు హీట్ చేస్తారు. సో ఆ హీట్ చేయడంలోనే ఈ ముడి చమురులో ఉన్న ఏదైతే మన న్యూట్రియంట్స్ కానీ, ఏవైతే విలువలు ఉన్న మన ఉపయోగకరమైన పదార్థాలు కానీ మొత్తం అన్నీ ఇవైపోతాయి, ఆ స్మోక్కి బర్న్ అయిపోతాయి. దాని వాల్యూస్ ఏం మనకి ఆయిల్లో రావు. దాని తర్వాత ఏం చేస్తారంటే, ఈ హీట్ని తగ్గించి ఆ కలర్ని చేంజ్ అవ్వడానికి, బ్లాక్ కలర్ని మళ్ళీ కలర్ని రెడ్యూస్ చేయడానికి ఎగ్జైన్ అనే గ్యాస్ని వాడతారు.
అంటే ముడి చమురు అంటే సన్ఫ్లవర్ ఆయిల్కి సంబంధించిన అదే చేస్తారా?
కాదు. కాదు. ఈ ముడి చమురు అనేది ముడి చమురు అంతే, క్రూడ్ ఆయిల్స్ అంటారు.
ఓకే.
సో ఈ సన్ఫ్లవర్ ఆయిల్ అని కానీ, గ్రౌండ్నట్ ఆయిల్ అని కానీ ఏది ప్రత్యేకంగా మనకు రాదు. క్రూడ్ ఆయిల్స్ ఇంపోర్ట్ చేసుకొని, క్రూడ్ ఆయిల్స్ ఇంపోర్ట్ చేసుకొని ఇక్కడ తెచ్చుకున్న తర్వాత దాన్ని రిఫైనింగ్ ప్రాసెస్ చేస్తారు.
ముడి చమురు అంటే ముడి చమురు. ఓకే.
రిఫైనింగ్ ప్రాసెస్లో హీట్ యూజ్ చేసి, ఎగ్జైన్ అనే మన గ్యాస్ని యూజ్ చేసి, తర్వాత కెమికల్ని యూజ్ చేసి దాన్ని రిఫైనింగ్ చేసిన తర్వాత కలర్ని, తర్వాత ఫ్లేవర్ని యాడ్ చేస్తారు. సో మీకు సన్ఫ్లవర్ అంటే సన్ఫ్లవరు, గ్రౌండ్ నట్ అంటే గ్రౌండ్ నట్, మీకు ఏది కావాలంటే అది. మీరు ఆ ప్యాకెట్ ఓపెన్ చేయగానే స్మెల్ వస్తుంది. సో అది రియాలిటీలో చూసుకుంటే మనకి 20-30% సన్ఫ్లవర్ ఉంటుంది, మిగిలినవన్నీ క్రూడ్ ఆయిల్స్.